అనేది తెలియకపోతే కండక్టర్ టికెట్ ఇవ్వడు కదా. కనుక మా ఊరికి టికెట్ ఇవ్వండి అంటే నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఏ ఊరు చెప్పయా అంటాడు. ప్రియమైన స్నేహితులారా, ఈ ఊరు మనకు శాశ్వతం కాదు, ఈ దేశం మనకు శాశ్వతం కాదు, ఈ పట్టణం మనకు శాశ్వతం కాదు, ఈ గుడారం మనకు శాశ్వతం కాదు. కనుక శాశ్వతమైన నివాసము పరలోకములో మనకు ఉంది. అందుకే వేద గ్రంథం ఏం చెప్తుంది అంటే, కొరింథీ రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనములో చూసినట్లయితే, భూమి మీద మీ గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము అని వ్రాయబడింది. ప్రియమైన వారులారా, ఈ గుడారానికి ఒక కాల వ్యవధి ఉంది. మంచిగా కట్టుకుంటే 50 సంవత్సరాలు, ఇంకా గట్టిగా దృఢంగా కడితే 100 సంవత్సరాలు, ఆ తర్వాత ఈ ఇల్లు కూలిపోద్ది. అయితే దేవుడి భౌతిక సంబంధమైన ఇంటిని గురించి చెప్పలేదు, మానవునిక హృదయము జీవితం అనే ఇంటిని గురించి చెప్తున్నాడు. అందుకని దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నరుని ఆయుస్సు 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు అయినను దాని వైభవము ఆయాసమే దుఃఖమే అని వ్రాయబడింది. ప్రియ స్నేహితులారా గమనించండి, ఇట్లాంటి మా యొక్క తాత్కాలికమైన జీవితంలో శాశ్వతుడైన దేవుణ్ణి మీరు కలిగి ఉండాలని దేవుడు మీ మధ్యకు మమ్మల్ని పంపించి ఉన్నాడు. ప్రియులారా, మానవుని యొక్క జీవితం స్వల్పమైనది, అల్పమైనది. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదించుకుందాము రండి అని చెప్పుకున్న వారులారా, మీ జీవము ఏపాటిది? మీరు కొంతలో కనబడి అంతలో మాయమైపోయినా ఆవిరి వంటి వారే అని వ్రాయబడింది. నీటి బుడగ లాంటిది మానవ జీవితం, గడ్డి పువ్వు లాంటిది మానవ జీవితం, త్రాసు మీద ధూళి లాంటిది మానవ జీవితం. కనుక మరి చూసిన చాద మీద జారే బిందువు లాంటిది మానవ జీవితం, దుమ్ము ధూళి లాంటిది మానవుని యొక్క జీవితం. ప్రియులారా, మరి చూసినట్లయితే సాగిపోయే నీడ లాంటిది మానవుని యొక్క జీవితం. కనుక ఇట్లాంటి అల్పమైన స్వల్పమైన జీవితంలో ప్రియ స్నేహితులారా, శాశ్వతుడైన దేవుణ్ణి కలిగి ఆ శాశ్వత రాజ్యానికి వారసులు కావాలి అని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. కనుక చాలా మంది అంటారు, అయ్యో ఉదయాన్నే లేస్తే మాతో మాట్లాడాడండి, టీ అడిగాడండి, టీ తాగాడండి, కుర్చీలో కూర్చున్నాడండి, అలాగనే చనిపోయాడండి అనేవారు లేకపోలేదు. ప్రియులారా, మాకు ఆ యొక్క గోపాలపురం అనేటటువంటి గ్రామంలో ఒక చిన్న పరిచర్య ఉంది. అక్కడ అప్పులమ్మ అనే ఒక ఆమె ఉండింది. ఆదివారము ఆరాధనకు వచ్చింది, అందరినీ పలకరించింది, సంతోషంగా ప్రైజ్లాడ్ చెప్పింది. ఉదయకాల సమయమున అక్కడ ఆరాధన అయిపోద్ది. కనుక అక్కడ ఆయా సహోదరులు ఇంటికి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ప్రియులారా, 1 గంట మధ్యాహ్నం 12 అయింది. భోజనం కూడా చేసింది. అక్కడ ఉన్న వాళ్ళందరినీ పలకరించింది. భోజనం చేసిన తర్వాత ఏంటో అదొకలా ఉంది అని కూర్చుంది. అలాగనే ప్రాణం విడిచిపెట్టేసింది. ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఈ లోకములో కొనే చెప్పులకు గ్యారంటీ ఉన్నాయి, పెన్నకు గ్యారంటీ ఉంది, ఫ్యాన్కి ఏమో 6 మాసాలు గ్యారంటీ ఇస్తాడు, చెప్పులకి 6 నెలలు గ్యారంటీ ఇస్తాడు, ఫ్రిడ్జ్ కొంటే 7 సంవత్సరాలు గ్యారంటీ ఇస్తాడు, కనుక వాచి కొంటే సంవత్సరం గ్యారంటీ ఇస్తాడు, వాచికున్న కలర్ కూడా సంవత్సరం గ్యారంటీ ఇస్తాడు. కానీ మానవ జీవితానికి గ్యారంటీ ఉందా? రేపు లేదా మరుక్షణం నీ ఉంటావని నీకు నమ్మకం ఉందా? విశ్వాసం ఉందా? ధైర్యం ఉందా? చెప్పగలవా? లేనే లేదు. నేడు ఇంట్లో రేపు మంట్లో మానవునికి జీవితం. ప్రియులారా, చావే ఖాయం గాని సంసారం ఖాయం కాదు. ప్రియులారా, ఎన్నేళ్ళున్నా ఏరు తప్పదు, నూరేళ్ళున్నా చావు తప్పదు. కావున ఈ లోకాన్ని విడిస్తే నీ గమ్యమేమిటో ఎప్పుడన్నా ఎరుగుదువా? ప్రియమైన వాళ్ళను జాగ్రత్త గమనించండి. మాకు దేవుడు ఈ నిరీక్షణ ఇచ్చాడు. ఒకప్పుడు ఈ నిరీక్షణ మాకు లేదు. ఈ లోకాన్ని విడిస్తే మా తండ్రి యొద్దకు, అనగా ఈ భూమిని ఆకాశమును సర్వమును సృజించిన ఆ మోక్ష రాజ్యాన్ని కూడా స్థాపించిన దేవుని యొద్దకు వెళతాము అనే నిరీక్షణ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాకు ఇచ్చారు. ఒకవేళ మీకు ఆ నిరీక్షణ లేకపోతే ఈ రోజైనా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మీ హృదయంలో స్థలం ఇవ్వాలని, స్థానం ఇవ్వాలని ప్రభు పేరిట సవినయముగా మనం చేస్తూ ఉన్నాం. ఒక మతాన్ని గురించి మేము ప్రబోధించడానికి రాలేదు. ఏ మతము కూడా మానవుణ్ణి మోక్షానికి చేర్చజాలదు. మతము అనేది మృతం. తుదకు క్రైస్తవ మతము కూడా మోక్షానికి చేర్చజాలదు. అందుకే క్రైస్తవ్యం అనేది ప్రియారా మతము కాదు, ఇది ఒక మార్గం. పాపి అయిన మానవుడు పరలోకానికి వెళ్ళటానికి మార్గమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే వాక్యం ఏం చెప్తుందంటే, దేవుడు ఒక్కడే, దేవునికిని మానవునికిని మధ్యవర్తిని ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు అను నరుడు అని వ్రాయబడింది. గమనించండి, ఒక ఇల్లు కొనాలంటే మధ్యవర్తి కావాలి, ఒక సైట్ కొనాలంటే మధ్యవర్తి కావాలి, ఒక పొలం కొనాలంటే మధ్యవర్తి కావాలి, ఒక గేదె కొనాలంటే మధ్యవర్తి కావాలి, ఒక కారు కొనాలంటే మధ్యవర్తి కావాలి. మధ్యవర్తి లేకుండా ఏవి కూడా సెటిల్మెంట్ కావు. అలాగే ఒక వ్యక్తి మోక్షానికి వెళ్ళాలంటే కూడా, పరలోకానికి వెళ్ళాలంటే కూడా, స్వర్గానికి వెళ్ళాలంటే కూడా ప్రియులారా మధ్యవర్తి కావాలి. ఆ మధ్యవర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2025 సంవత్సరాల క్రితం మహిమను విడిచి ఇహమునకు శరీరధారిగా వచ్చిన సర్వశక్తివంతుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియమైన స్నేహితులారా, జాగ్రత్త గమనించండి. ఆ ప్రభువే సర్వ మానవాళిని సృజించినాడు. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తోంది అంటే, Jesus Christ is Lord of all అని వ్రాయబడింది. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఒక మతానికో, కులానికో, వర్గానికో, జాతికో సంబంధించినటువంటి దేవుడు కానే కాదు ప్రియులారా. మానవునిగా పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన దేవుడై ఉన్నాడు. ఎందుకు ఆయనే దేవుడు అని చెప్తూ ఉన్నామంటే, ఆ అష్టద్వర్గములను జయించిన వాడే దేవుడు. అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములను జయించినటువంటి వాడే దేవుడు. ప్రియమైన వారులారా గమనించండి. కనుక పాపము లేనివాడే పరిశుద్ధుడైన దేవుడు. కనుక యేసుప్రభు వారు అన్నారు, ప్రపంచానికి ఛాలెంజ్ చేసిన మాట చెప్పాడు. అప్పటికే మంచి స్కాలర్స్ ఆయన వెంబడిస్తూ ఉన్నారు. పిల్లల శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలనే తెగకు చెందినటువంటి వారు. ఈయన మాటలో గాని, ఈయన చూపులో గాని, ఈయన తలంపులో గాని, ఈయన ఆలోచనలో గాని, ఈయన నడవడికలో గాని, ఈయన ప్రవర్తనలో గాని, ఈయన బోధలో గాని ఏమన్నా పాపం ఉంటుందేమో కనుగొందామని చెప్పి తిరిగారు. కానీ ఏ పాపము కనుగొనలేదు. తుదక ప్రభు ఏమన్నాడో తెలుసా? ప్రపంచానికి ఛాలెంజ్ చేసిన ఒక మాట, నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా అన్నాడు. ఒక్కరు మాట్లాడలేకపోయారు. ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు ఒక్కరే మానవునికి పాపమును క్షమించగలిగినటువంటి వాడు. అందుకని మార్కు సువార్తలో గమనిస్తూ వచ్చినట్లయితే గనక 2వ అధ్యాయం 10వ వచనములో ఇట్లా వ్రాయబడింది. ఏమని? అయితే పాపములను క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని వ్రాయబడింది. ఎందుకు ఆయన మాత్రమే క్షమించగలడు అంటే, ఆయన మాత్రమే పాపము నుంచి మానవునికి విముక్తిని కలుగు చేసే మోక్షాన్ని ఇవ్వగలడు అంటే, దేవుని వాక్యములో వ్రాయబడినట్లుగా పేతురు రాసిన మొదటి పత్రిక 2:21, కొరింథీ రాసిన రెండో పత్రిక 5:21, హెబ్రీయులకు రాసిన పత్రిక 4:15లో చెప్పబడినట్లుగా పాపము లేనివాడు, పాపము ఎరుగినవాడు, పాపము చేయనివాడు, పాపము చేయని, పాపము లేని, పాపము ఎరుగని ఆయన పాపులైన మానవుల కొరకు ప్రాణం పెట్టాడు. ఆకాశానికి భూమికి మధ్య ప్రియులారా నీవు కొయ్యి అడ్డుకొయ్య కొయ్యకు వేలాడుతూ, ప్రియమైన వారులారా గమనించండి, ఆయన చెప్పిన మాట ఏమిటో తెలుసా? తండ్రి, వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించము అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు. ఈ మాటలన్నీ కూడా ఈ వేద గ్రంథములో వ్రాయబడుతూ వచ్చినాయి. నువ్వు ఎంత ఘోరపాపివైనా, ఎంత దుర్మార్గుడవైనా, ఎంత నరహంతకుడవైనా, ఎంత క్రూరుడవైనా, ఎంత వ్యభిచారమైనా, ఎంత జోదగాడవైనా, ఎంత దొంగవైనా, ఎంత దోచుకునేవాడవైనా ఆయన నీ పాపమును క్షమించగల సమర్థుడు ఆయన. భార్య చేసే పాపాలు భర్త క్షమించలేడు, భర్త చేసే పాపాలు భార్య క్షమించలేదు, పిల్లలు చేసే పాపాలు తల్లిదండ్రులు క్షమించలేరు, తల్లిదండ్రులు చేసే పాపాలు పిల్లలు క్షమించలేరు. కానీ దేవాతి దేవుడు యేసుప్రభు వారు చెప్తున్నారు. ఏమన్నాడో తెలుసా? చదవండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం నుంచి 15వ వచనం వరకు వేద గ్రంథములో, ఇదిగో మా చేతిలోని పరిశుద్ధ గ్రంథములో ఇలా వ్రాయబడుతూ వచ్చింది. ఏమని వ్రాయబడిందో తెలుసా? చదవండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13 నుంచి 15 వచనాల్లో దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి లేకపోవటం వలనను మీరు మృతులయ్యుండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన ఆ పత్రమును మేకులతో సిలువనకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా ఎత్తివేసి మన పాపములను క్షమించి, మన పాపములంటే క్షమించి ఆయనతో కూడా జీవింపజేశాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన స్నేహితులారా, ఇట్లా జీవింపజేసిన దేవుడు ఎవరైనా ఉన్నారా? పాపాలు క్షమించే దేవుడు ఎవరైనా ఉన్నారా? పాపము లేని వారు ఎవరైనా ఉన్నారా? పరిశుద్ధులైన దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు ఒక్కరే. కనుక నువ్వు ఎంత ఘోర పాపమైనా నిన్ను క్షమించగలిగిన సమర్థుడు ఆయన, నిన్ను రక్షించగలిగిన సమర్థుడు ఆయన. అందుకే మానవులకు శిక్షించడానికో భక్షించడానికో రాలేదు, కానీ రక్షించటానికి ఆయన వచ్చాడు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనములో, ఆమె ఒక కుమారుని కనును, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించిన గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టిందని వ్రాయబడింది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1:15 వచనములో పాపమును దేవుని వాక్యములో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణంగీకారమునకు యోగ్యకరమైనది, అట్టివారిలో నేను ప్రధానుడను అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియా స్నేహితులారా, మంచి తరుణం మించినా దొరకదు. ఈ అవకాశం కోల్పోతే మరలా మీకు అవకాశం వస్తుందో లేదో తెలియనే తెలియదు. ప్రియమైన వాళ్ళని గమనించండి. కనుక మరి ఆ యొక్క మీ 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 గ్రామంలోనికి సువార్త తేబడింది, ఈ సత్యము ప్రకటింపబడుతా ఉంది. కనుక ఆ నిత్యజీవం మీకు కావాలంటే, ఆ వైకుంఠం కావాలంటే, ఆ మోక్షం కావాలంటే మోక్ష ప్రదాత అయిన ప్రభు యేసుక్రీస్తు వారికి మీ హృదయంలో స్థానం ఇవ్వండి. మీ ఆస్తుపాస్తులు ఆయన కోరుకోలా, మీ అంతస్తులు ఆయన కోరుకోలా, మీ అందచందాలు కోరుకోలా, మీ ఉద్యోగాలు కోరుకోలా, మీ ధనధాన్యాలు కోరుకోలా, మీ వెండి బంగారాలు కోరుకోలా, వజ్ర వైడూర్యాలు కోరుకోలా. చెడిపోయిన, పాడైపోయిన, పతనమైపోయిన నీ హృదయాన్ని కోరుకుంటున్నాడు. నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము, నీ హృదయము నాకిమ్ము అన్నాడు. ఎందుకో తెలుసా? మానవుడు ఏదైనా యోగ్యమైనది, శ్రేష్టమైనది, పవిత్రమైనది, అవసరమైనది, ఏమండి విలువైనది, అమూల్యమైనది కోరుకుంటారు. ఎట్లాంటిదో తెలుసా హృదయం? యిర్మీయా గ్రంథం 17:9 వచనం ఏమని వ్రాయబడింది? హృదయం అన్నిటికంటే మోసకరమైన ఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహించిన వాడు ఎవడు అని వ్రాయబడింది. మార్కు సువార్త 7:21 వచనములో లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి జారత్వమును, చెడుతనమును, కృత్రిమమును, కామవికారము, దొంగతనము, వ్యభిచారమును, ఆ యొక్క అహంభావమును, అవివేకమును వచ్చని చెడ్డమైన లోపల నుండి బయలువెళ్ళి మనిషిని అపవిత్రపరచుచున్నవి అని వ్రాయబడింది. స్నేహితురా, ఇట్లాంటి అపవిత్రతో నిండిపోయిన హృదయాన్ని యేసుప్రభు వారికి ఇస్తే ఏం చేస్తాడో తెలుసా? యెహెజ్కేలు గ్రంథం 36:26 వచనములో, నూతన హృదయం నీకు ఇచ్చేదను, నూతన స్వభావం నీలో కలుగు చేసేదను, రాతి గుండె నిన్ను తీసివేసి మాంసపు గుండె నీకు ఇచ్చేదను, నా కట్టడలు అనుసరించేవానిగా, నా ఆజ్ఞలు గైకొనివానిగా చేస్తానన్నాడు. కావాలా ఇటు జీవితం?
ఒకప్పుడు చెప్తున్నా, నేను కూడా చెడిపోయిన వాడిని, పాడైపోయిన వాడిని, పాపినే, దౌర్భాగ్యుడినే. కానీ ప్రభుని ఎరుగుడు ద్వారా ధన్యుడిని కాగలిగాను. అందుకే వేద గ్రంథం ఏం చెప్తుందో తెలుసా? అందచందాలు కలిగిన వారు ధన్యులని చెప్పబడలా, ఆస్తులున్న వారు ధన్యులని చెప్పబడలా, అధికారం ఉన్న వారు ధన్యులని చెప్పబడలా, పేరు ప్రఖ్యాతులున్న వారు ధన్యులని చెప్పబడలా. 144వ కీర్తన 15వ చరణములో ఇట్టి స్థితి గల వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు అని వ్రాయబడింది. స్నేహితుడా, ఈ ధన్యత నీకు కావాలి అంటే ప్రభు యేసుక్రీస్తు వారి దగ్గరికి రా. ఆయనకి నీ హృదయంలో స్థానమి, నీలోనికి వచ్చి నీ జీవితాన్ని పవిత్రపరచగల సమర్థుడు. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? యోహాను రాసిన మొదటి పత్రిక 1:7 వచనములో, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును అని దేవుని వాక్యములో వ్రాయబడింది. కనుక ఆ పరిశుద్ధుడైన ప్రభు యొక్క రక్తం పాపైన మానవుని యొక్క పాపాలన్నీ కడిగి పవిత్రపరచి నిత్య జీవాన్ని ఇవ్వగలిగిన సామర్థ్యత కలిగిన రక్తం. ఇప్పటికైనా కలవరిలో వ్రేలాడుతూనే ఆ రక్తాన్ని కారుస్తూ పిలుస్తున్నాడు మానవులని. ప్రయాసపడి భారమోసుకొనుచున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నెమ్మది లేని వారికి నెమ్మది, శాంతి లేని వారికి శాంతి. ప్రియులారా, నిట్టూర్పుతో, కన్నీటితో, వేదనతో, దుఃఖంతో ఉన్నటువంటి వారికి ఆదరణ అనుగ్రహించే దేవుడిగా ఉంటున్నాడు. ఈ సత్యాన్ని నమ్మండి, విశ్వసించండి, నిత్య జీవానికి వారసులు కండి. మీరు ఇంకెక్కువగా తెలుసుకొనగోరిన ఎడల మీ గ్రామంలోనే ఎక్కడ జోసఫ్ ఆయన వెళ్ళిపోయినట్టున్నాడు. ఏడ అక్కడ ఇక్కడ జరుగుతుంది? ఏడ
ఇంటి దగ్గర.
ఇల్లు చెప్పొచ్చుగా అడ్రస్.
అదే ఆ ఇల్లు పేరు చెప్పు. ఇంటి అడ్రస్.